Bharat vs New Zealand తొలి టీ ట్వంటీ మ్యాచ్ గురించి మాట్లాడుకుందాం. నాగపూర్లోని విదర్భ క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో టీమిండియా శుభారంభం చేసింది. ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో మొదటి గేమ్లో భారత్ నలభై ఎనిమిది పరుగుల తేడాతో గెలిచింది. ఇది రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ ముంగిట జరుగుతున్న చివరి సిరీస్ కావడంతో ఇరు జట్లు కూడా దీన్ని సన్నాహకంగా తీసుకున్నాయి. టాస్ గెలిచిన న్యూజిలాండ్ భారత్ను బ్యాటింగ్కు దింపింది. భారత బ్యాటర్లు అద్భుతంగా ఆడారు. ఇరవై ఓవర్లలో రెండు వందల ముప్పై ఎనిమిది బై ఏడు స్కోర్ చేశారు. ఇది న్యూజిలాండ్పై భారత్ చేసిన అత్యధిక టీ ట్వంటీ స్కోర్లలో ఒకటి. ఈ భారీ స్కోరుకు ప్రధాన కారణం ఇద్దరు ఆటగాళ్లు abhisheksharma, rinkusingh. abhisheksharma అదరగొట్టాడు. ముప్పై ఐదు బంతుల్లో ఎనభై నాలుగు పరుగులు చేశాడు. ఐదు ఫోర్లు, ఎనిమిది సిక్సర్లతో రెండు వందల నలభై స్ట్రైక్ రేట్తో ఆడాడు. పవర్ ప్లేలో కాస్త ఇబ్బంది పడినా తర్వాత రెచ్చిపోయి బౌండరీల వర్షం కురిపించాడు. సెంచరీ చేసే అవకాశం ఉన్నా ఎనభై నాలుగు వద్ద అవుట్ అయ్యాడు. అతడు నాలుగవ వికెట్గా నూట నలభై తొమ్మిది పరుగుల వద్ద వెనక్కి తిరిగాడు. అప్పుడు భారత్ కాస్త ఒత్తిడిలో పడింది. హార్దిక్ పాండ్యా, శివం దూబే, అక్షర్ పటేల్ వంటి మిడిల్ ఆర్డర్ ఆటగాళ్లు వికెట్లు ఇచ్చేశారు. కానీ చాలా రోజుల తర్వాత ఆడిన రింకు సింగ్ ఫినిషర్ రోల్లో అద్భుతంగా రాణించాడు. ఇరవై బంతుల్లో నలభై నాలుగు not out, రెండు వందల ఇరవై స్ట్రైక్ రేట్తో ఆడాడు. ఈ ఇద్దరు రాణించకపోతే భారత్ నూట తొంభై లోపే పరిమితమయ్యేది. అలా అయితే మ్యాచ్ ఫలితం మారి ఉండేది. బౌలింగ్లో భారత్ కాస్త మెరుగుపడాల్సి ఉంది. బుమ్రా, వరుణ్ చక్రవర్తి, అర్షదీప్ సింగ్ లాంటి బౌలర్లు ఉన్నా కివీస్ నూట తొంభై బై ఏడు చేశారు. గ్లెన్ ఫిలిప్స్ ఒంటరిగా పోరాడాడు. నలభై బంతుల్లో డెబ్బై ఎనిమిది సాధించారు. మార్క్ చాప్మన్ ముప్పై తొమ్మిది, డారిల్ మిచెల్ ఇరవై ఎనిమిది చేశారు. కానీ మిగతా బ్యాటర్లు సహకరించలేదు. ఫిలిప్స్ అవుట్ అయ్యాక న్యూజిలాండ్ చేజింగ్లో ఆగిపోయింది. మొత్తంగా చూస్తే భారత్ బ్యాటింగ్ ఫైర్ పవర్ అద్భుతంగా ఉంది. అభిషేక్, రింకు లాంటి యువ ఆటగాళ్లు ఫామ్లో ఉన్నారు. బౌలింగ్లో మెరుగుదల అవసరం. సిరీస్లో మిగిలిన మ్యాచ్లు ఇంకా ఉన్నాయి. టీ ట్వంటీ వరల్డ్ కప్కు ఇది మంచి సన్నాహకం. భారత్ ఒకటి సున్నాతో ఆధిక్యంలో ఉంది. మరిన్ని మ్యాచ్లు ఉత్కంఠగా ఉండనున్నాయి. మరి మీరేమంటారు?